సావిత్రినగర్ గ్రామానికి చెందిన యువత మరియు నిరుద్యోగులు కలిసి సావిత్రినగర్ గ్రామంలో ప్రభుత్వం ద్వారా పబ్లిక్ లైబ్రరీ ఏర్పాటు చేయాలని అధికారులు మరియు ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు, యానం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునుస్వామిని కలిసి సావిత్రినగర్ యువత అధ్యక్షులు మల్లాడి రాజు మరియు యువకులు వినతి పత్రం అందజేయడం జరిగింది. సావిత్రినగర్ గ్రామానికి చెందిన యువత మరియు నిరుద్యోగులు కలిపి సావిత్రినగర్ గ్రామంలో ప్రభుత్వం ద్వారా పబ్లిక్ లైబ్రరీ ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా సావిత్రినగర్ గ్రామం యానం పట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉండడం వలన గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువత పోటీ పరీక్షలకు సిద్ధమవడానికి అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అధికారులు మరియు Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు, యానం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునుస్వామిని కలిసి సావిత్రినగర్ గ్రామంలో పబ్లిక్ లైబ్రరీ ఏర్పాటు చేయాలని సావిత్రినగర్ యువత అధ్యక్షులు మల్లాడి రాజు మరియు యువకులు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి మల్లాడి కృష్ణారావు స్పందించి ప్రభుత్వం ద్వారా లైబ్రరీ పెట్టడానికి వీలు కాకపోతే నా సొంత ఖర్చులతో సావిత్రినగర్ గ్రామంలో లైబ్రరీ ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
లైబ్రరీని ఏర్పాటు చేయాలని ఎవరైతే డిగ్రీ కానీ పీజీ కానీ చదువుకుని యువత యువకులు ఉన్నారో అటువంటి వారందరూ కూడా మరి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారిని, తర్వాత ఆర్యో గారిని కలిసి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గ్రామంలో ఒక పబ్లిక్ లైబ్రరీని ఏర్పాటు చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులందరూ కూడా పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతలయ్యి ఉద్యోగాలు సాధిస్తారని ఒక ఉద్దేశంతో మేము గడిచిన 3 సంవత్సరాల నుండి కూడా ఒక లైబ్రరీని ఏర్పాటు చేయమని కోరడం జరుగుతుంది. మరి దీనికి అటు ప్రభుత్వాధికారులు కానీ మల్లాడి కృష్ణారావు గారు గారిని దృష్టిలో పెట్టుకుని ఒక పబ్లిక్ లైబ్రరీని ఏర్పాటు చేస్తారని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.